దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును. గమనించినట్లయితే గనక దేవాతి దేవుడు మనందరికీ కూడా నిజమైన స్నేహితుడుగా ఉన్నాడు. ఎందుకనంటే ఈ లోకంలో మనం చూసినట్లయితే గనక అనేక మంది స్నేహితులు మన యొద్ద అన్నీ ఉన్నప్పుడు మనతో ఉంటారు. మనం సర్వం కోల్పోయినప్పుడు మనల్ని విడిచి వేరొక స్నేహితుల్ని వెతుక్కుంటూ ఉంటారు. అయితే యేసు ప్రభుల వారు మాత్రం నీ యొద్ద ఏమి ఉన్నా లేకున్నా ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. నిజమైనటువంటి స్నేహితుడు కాబట్టి నీకు కష్టమైనా నష్టమైనా, నువ్వు సర్వం కోల్పోయినా, నీ యొద్ద ధనం ఉన్నా లేకున్నా ఏమి చూడక నిన్నైనా ప్రేమిస్తూ ఉంటాడు. నీకైనా నమ్మకమైనటువంటి నిజమైనటువంటి స్నేహితుడుగా ఆయన ఉంటాడు. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను విడిచిపెట్టి వెళ్ళే దేవుడు ఎంత మాత్రమునో కానే కాదండి. కాబట్టి గమనించండి ప్రేమైన దేవుని జనాంగమా, ఈ లోకంలో మనము స్నేహితుల కోసం వెతుక్కోకుండా నిజమైన స్నేహితుడైన యేసు ప్రభు ఆయన మన నిజంగా మనతో ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు కాబట్టి మనము కూడా ఆయనతో స్నేహం చేసే బిడ్డలుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనలో ఉన్నటువంటి ప్రతి బాధ, కష్టం, సమస్య అంతటిని మనం ఒక స్నేహితునికి, ఒక ఫ్రెండ్కి ఎలాగైతే మనం చెప్పుకొని షేర్ చేసుకుంటామో అదే ప్రకారంగా ఆయనతో నువ్వు చెప్పి షేర్ చేసుకోవాలనేసి ఆయన ఎదురు చూస్తున్నాడు. నీ హృదయంలో ఉన్నటువంటి భారం అంతటిని ఆయన మీద మోపాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. నీ హృదయంలో ఉన్నటువంటి వేదన అంతటిని ఆయన తొలగించాలనేసి ఆయన ఎదురు చూస్తున్నాడు. కాబట్టి ఆయన నిజమైన స్నేహితుడు, నిజమైనటువంటి స్నేహితుడు కాబట్టి నిన్ను ఎన్నటికీ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు కొన్నిసార్లు ఆయన విడిచిపెట్టచ్చు, కొన్నిసార్లు ఆయన మీద బాధపడచ్చు, ఆయన మీద అలగచ్చు, సనగచ్చు. అయినను ఆయన మాత్రము నిన్ను తన స్నేహితుడుగానే భావిస్తూనే ఉంటాడండి. కాబట్టి గమనించండి ప్రేమైన దేవుని జనాంగమా, అటువంటి నిజమైన స్నేహితుణ్ణి కలిగి ఉన్నందుకు మనం నిజంగా ధన్యులము, ధన్యురాలం. మనము ఎవరితో స్నేహం చేస్తున్నాము? దేవునితో స్నేహం చేస్తున్నామా, లేకంటే లోక సంబంధంతో స్నేహం చేస్తున్నామా? నీ స్నేహము ఒకటి దేవునితో ఉండాలి, రెండవదిగా సేవకులతో ఉండాలి, మూడవదిగా ఆత్మీయులతోనూ సంఘస్థులతోనూ నీ స్నేహం ఉండాలి.
మనము లోకంలో చూసినట్లయితే కనుక ఎంతోమంది లోక సంబంధులతోనే స్నేహం చేస్తుంటారు, కానీ దేవునితో స్నేహం చేయరు. అయితే అది చాలా ప్రమాదానికి దారితీస్తుంది. కాబట్టి గమనించండి, దానియేలు యొక్క స్నేహితులు ఆత్మీయులు. నీ స్నేహితులు ఆత్మీయులుగా ఉన్నారా? నీ స్నేహితులు లేక అన్యులుగా ఉన్నారా? ఎవరు నీ స్నేహితులు? దానియేలు స్నేహితులు ఆత్మీయులు కాబట్టి దానియేలుకు కష్టం వచ్చినను యొక్క మిగిలిన ముగ్గురు స్నేహితులు ప్రార్థించారు. ముగ్గురు స్నేహితులు కష్టం వచ్చినా దానియేలు ప్రార్థించాడు. నీకు కష్టం వచ్చినప్పుడు నీ కొరకు ప్రార్థించే స్నేహితులను నువ్వు కలిగి ఉన్నట్టయితే కనుక అది నీకు ఆశీర్వాదకరంగా మారుతుంది. కాబట్టి ఆత్మీయమైనటువంటి స్నేహం నువ్వు కలిగి ఉండు. దేవునితోనూ సేవకులతోనూ సంఘంతోనూ ఆత్మీయులతోనూ నువ్వు స్నేహించి నీకు అభివృద్ధిని నువ్వు కనులారా చూస్తావు. ప్రభువు ఈ మాటను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల యేసయ్యా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. నిజమైన స్నేహితుడు కాబట్టి మీరు విడువక ప్రేమించే దేవుడు నాయన. అందరిని బట్టి మీకు మేము స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.